हेमंत जी, मैं यही जिला వరంగల్ అర్బన్ జిల్లా का हूँ। గౌరవనీయులు హేమంత్ బిశ్వ శర్మ గారు, మా మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు, గౌరవనీయులు మా అన్న లక్ష్మణన్న గారు, మోహన్ రావు గారు, ధర్మన్న గారు, రావు పద్మ గారు జిల్లా అధ్యక్షులు, ప్రేమేందర్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున మీ అందరికీ, సహచర కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ, జై బీజేపీ. కేసీఆర్ గారికి ప్రజా విశ్వాసం కోల్పోయింది కాబట్టి, ప్రజాస్వామ్య మీద విశ్వాసం కోల్పోయింది కాబట్టి ఆయనకున్న ఏకైక అస్త్రం, చివరి అస్త్రం పోలీసులను ప్రయోగించి నిర్బంధం ద్వారా భారతీయ జనతా పార్టీని ఆపాలని చేసేటువంటి మూర్ఖ ప్రయత్నం ఇది. ఆరిపోయే దీపం. కేసీఆర్ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు అధికారం కట్టబెట్టిండ్రు. కానీ నాకు తెలిసి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఉండకపోవచ్చు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇక్కడ ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమే. వారు అనుకుంటారు హుజురాబాద్ పునాది మాత్రమే వేసింది, జిహెచ్ఎంసి సైరన్ మోగించింది, మెదక్ జిల్లా సంఘీభావం ప్రకటించింది. రేపు తెలంగాణ గడ్డ మీద అదే ఫలితం రిపీట్ కాబోతుంది. ఆయన అంటున్నాడు, భారతీయ జనతా పార్టీ నూట ఏడు నియోజకవర్గాల్లో మీ అడ్రస్ లేదని, రాబోయే కాలంలో టిఆర్ఎస్ పార్టీకి ఈ గడ్డ మీద ఆ డిపాజిట్ రాని పరిస్థితి మీకు గతి పడతా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ డబ్బులు, నీ డబ్బులు, నీ పోలీస్, నీ అణిచివేత నిన్ను కాపాడలేవు, నిన్ను కాపాడలేవు.
తప్పకుండా ఈ తెలంగాణ గడ్డ మీద అన్ని వర్గాల ప్రజలు, ఈ వర్గం ఆ వర్గం అని లేదు, ఈ కులం ఆ కులం అని లేదు, ఈ మతం ఆ మతం అని లేదు, ఈయన ప్రజా కంటకుడు, వీరిని కొనసాగించడం ఈ రాష్ట్రానికి అరిష్టమని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ఎదురు చూస్తుంది తెలంగాణ. వాళ్ళు అనుకుంటాను వీళ్ళు చదువుకోకముందే ఎన్నికలు రావాలి, మళ్ళీ ఎన్నికలు గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రజానికం కేసీఆర్ గారి కుట్రలకి, కేసీఆర్ గారి నియంతృత్వానికి గోరీ కడితే తప్ప తెలంగాణ ఎట్టి పరిస్థితి వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నా. ఇవాళ వారు వచ్చిండ్రు, వారు మాట్లాడే చక్కని ఉంది కాబట్టి నేను రెండే రెండు విషయాలు మీకు చెప్పి ముగిస్తా. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే రాజకీయ పార్టీల మీద, నాయకుల మీద కక్ష కట్టి కేసులు పట్టే ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ ఇవాళ మీడియా మీద పత్రికలన్నీ కూడా కొనేసిండు కేసీఆర్, టీవీ ఛానల్ కొనేసిండు కేసీఆర్. చివరికి చిన్న వాళ్ళు పెట్టుకున్న యూట్యూబ్ ఛానళ్ళ మీద కూడా ఉక్కు పదం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే, నువ్వు అమ్ముడు పోతావా లేదా చెప్పు, మేము కొంటామని చెప్పి బెదిరిస్తాడు. అమ్ముడు పోని యూట్యూబ్ ఛానళ్ళ మీద బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. బెదిరిపోకపోతే కేసులు పెట్టి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రేమకు లొంగుతా తప్ప అణిచివేతకు లొంగే గడ్డ కాదు ఈ గడ్డ. ఆకలినైనా భరిస్తుంది తెలంగాణ, ఆత్మగౌరవాన్ని మాత్రం కోల్పోదు తెలంగాణ. ఈ తెలంగాణ ఈ మట్టి త్యాగాలతో కూడుకున్న మట్టి తప్ప ఈ మట్టి మీద తొడగొట్టి నిలిచేటువంటి మట్టి, తొడగొట్టి నిలిచేటువంటి ప్రజానికంగా తప్ప భయపడే ప్రజానికం కాదు. బంతిని ఎంత కొడితే అంత వాపసు వస్తుందో తెలంగాణ ప్రజానికంలో నువ్వు ఎంత అణచివేత గురి చేసినా కూడా తెలంగాణ సమాజం అంతా కూడా కలిసి ఆనాడు నీకు చైతన్యం అండగా ఉన్నది, ఆనాడు పోరాటాలు నీకు అండగా ఉన్నాయి, ఉద్యమకారులు నీకు అండగా ఉన్నారు. ఇవాళ అదే చైతన్యం, అదే ఉద్యమకారులు, అదే ఉద్యోగ సంఘాలు, అదే కార్మిక సంఘాలు నీ ప్రభుత్వాన్ని గోరీ కడితే అనే విషయం మనం మర్చిపోకండి. మీరు అనుకుంటున్నారు మా దగ్గరికి వచ్చి కలిసినంత మాత్రాన మీరు వాళ్ళు సస్పెండ్ చేస్తాండ్రు, మా దగ్గర దండం పెట్టినంత మాత్రాన హెచ్చరిక చేస్తున్నారు. కానీ ప్రతి కుటుంబం ప్రతి కుటుంబం మన హుజూరాబాద్లో తీర్పు వచ్చినప్పుడు ప్రతి కుటుంబం పులకించిపోయింది, ప్రతి వాడ పులకించిపోయింది. అన్ని గ్రామాల్లో పటాకులు కాల్చుకున్నారు. ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ కుటుంబానికి ఆ కుటుంబం మేం గెలిచినట్టుగా భావించిండ్రు వాళ్ళు. ఈ గెలుపు తెలంగాణ ప్రజల గెలుపుగా భావించిండ్రు. రేపు కూడా భారతీయ జనతా పార్టీని ప్రతి ఇల్లు, ప్రతి గల్లీ, ప్రతి ఊరు కాషాయ జెండాను రెపరెపలాడించి ఈ ప్రభుత్వాన్ని కూలదోసి భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకోవడానికి అందరం కూడా కృతనిశ్చయంతో ముందుకు కదలని చెప్పి మనవి చేస్తూ, మనకు అండగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, మొన్ననే నడ్డా గారు హామీ ఇచ్చిపోయినరు, మొన్ననే శివరాజ్ సింగ్ గారు వచ్చిపోయినరు, ఇవాళ అస్సాం ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, భారత ప్రధానమంత్రి గారు కావచ్చు, తెలంగాణ ప్రజానికానికి అండగా ఉంటారు, మనకు స్ఫూర్తినిస్తారని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, భారత్ మాతాకి.